దేవుని వాక్యాన్ని చదువుకుందాం. లూకా సువార్త ఎనిమిదవ అధ్యాయము ఇరవై మూడు నుండి ఇరవై ఐదు వరకు మనము లేఖనాలు ధ్యానించుకుందాం. యేసు క్రీస్తు ప్రభువారు మాట్లాడుతూ ఉన్నాడు. లూకా భక్తుడు ఈ మాటలు రాస్తూ ఉన్నాడు. ఇక్కడ మనం చూస్తున్నప్పుడు యేసు ప్రభువారు ఉన్నాడు, తర్వాత పన్నెండు మంది శిష్యులు ఉన్నారు. వీరు కలిసి ఓడలో ప్రయాణం అవుతూ ఉన్నారు. ఓడలో ప్రయాణం అవుతూ ఉన్నారు. అంటే సరస్సు అద్దరికి పోదుమని వారితో చెప్పగా వారు ఆ దోణి త్రోసి బయలుదేరారు. ఆ సరస్సు అద్దరికి ఆ దరికి వెళ్దాం, ఈ దరి నుండి ఆ దరికి మనం వెళ్దాం అని యేసుక్రీస్తు ప్రభు వారు చెప్పగా వారందరూ బయలుదేరారు. బయలుదేరుతున్నప్పుడు కొంత దూరం వెళ్ళగానే వారికి ఏంటంటే వారు అపాయకరమైన స్థితిలో ఉండిరని మనకు రాస్తున్నాడు ఇరవై మూడవ వచనం. ఏంటి ఆ అపాయకరమైన స్థితిలో అంటే, ఒకేసారి మేఘాలు కమ్ముకున్నాయి, చీకటితో మేఘాలు కమ్ముకున్నాయి, విస్తారమైన గాలి విసురుతుంది, వర్షం బీభత్సమైన వర్షం పడుతూ ఉంది, సముద్రము పొంగుతూ ఉంది. మరి ఆ సముద్రంలో నీళ్లు ఓడలోనికి వచ్చేసాయి. అందుకే వారు అపాయకరమైన స్థితిలో ఉండిరని పరిశుద్ధమైన గ్రంథం చెప్తా ఉంది. వెంటనే వారు అపాయకరమైన స్థితిలో ఉన్నప్పుడు మరి యేసు ప్రభు వారు కింద ఉన్నాడు, వారు పై అంతస్తులో ఉన్నారు. కానీ వెంటనే వారు చూడు, ప్రభు నాతో ఉన్నాడు, నాకు ఏమి అపాయం సంభవించదు అని ఒక ఆలోచన కలిగి వారు లేరు. వారు సృష్టిని చూస్తున్నారు. ఆ సృష్టి వారి మీద ఎలా కన్నెర్ర చేస్తుంది, వారి మీద ఎలా తిరుగుబాటు చేస్తుంది, వారు ఎలా అపాయకరమైన స్థితిలో ఉన్నారు. మేఘాలను చూస్తున్నారు, గాలిని చూస్తున్నారు, వర్షాన్ని చూస్తున్నారు, సముద్రం ఎలా పొంగుతుందో చూస్తున్నారు. వీటన్నిటినీ కలిగించిన దేవుడు వారితోనే ఉన్నాడు, ఆ దోణిలోనే ఆ ఓడలోనే ఉన్నాడని వారు మరిచిపోయారు. దేవుని బిడ్డ, నీవు కూడా అనేకమైన బాధలు, కష్టాలు, ఇరుకులు, ఇబ్బందులు, వ్యాధులతోనూ పేదరికంతోనూ సమస్యలతోనూ ఉంటూ యేసుక్రీస్తు ప్రభు వారి మీద ఆధారపడలేకపోతున్నావా? ఆయన వైపు చూడలేకపోతున్నావా? నీ విశ్వాసాన్ని పెంచుకోలేకపోతున్నావా? ఏంటి ప్రభా ఈ అపాయాలు ఏంటి, ప్రమాదాలు ఏంటి, ఈ కష్టాలు ఏంటి అని ఆలోచిస్తున్నావా?
వారిలాగా నీవు కూడా అలా ఉన్నావా? నీవు అలా ఉండడానికి వీల్లేదు. ఎందుకో తెలుసా? దేవుని వాక్యం ఈ రీతిగా రాయబడింది. యోహాను సువార్త మొదటి అధ్యాయము పద్నాలుగు వచనము. ఆ వాక్యమే కృపాసత్య సంపూర్ణుడిగా మన మధ్య నివసించను అని లేఖనం చెప్తుంది. అంటే దేవుడు ఎక్కడున్నాడంటే నీ హృదయములో ఉన్నాడు. దేవుడు ఎక్కడున్నాడు? నీ హృదయంలో ఉన్నాడు. ఎందుకో తెలుసా? ఆయన నిన్ను కాపాడడానికి, ఆయన నిన్ను కాపాడడానికి, ఆయన నిన్ను పోషించడానికి, నీకు ఆరోగ్యం ఇవ్వడానికి, నిన్ను ఉన్నతమైన స్థితిలో ఆయన నిలబెట్టడానికి అలా ఉన్నాడు. కాబట్టి నీలో ఉన్న దేవుణ్ణి నీవు ఎలా రిసీవ్ చేసుకుంటున్నావు? ఆయన మీద ఆధారపడుతున్నావా? ఇప్పుడు చూడు వాళ్ళు ఏం మాట్లాడుతున్నారో. ప్రభువా ప్రభువా నశించిపోతున్నాం అని చెప్పి ఏం చేస్తున్నారు? ప్రభువా ప్రభువా మేము నశించిపోతున్నామయ్యా అని చెప్పినప్పుడు ఆయన ఏం చేస్తున్నాడో చూడండి. ఆయన లేచి గాలిని నీటి పొంగును గద్దింపగానే అవి అణిగి నిమ్మలమాయను. ఆయనకు స్తుతి మహిమ కలుగునుగాక. వారు ఇప్పుడు ఏం చేస్తున్నారంటే ప్రభు మీద ఆధారపడుతున్నారు. ఎస్, యేసు ప్రభు మాతోనే ఉన్నాడు, ఈ దోణలే ఉన్నాడు, కాబట్టి ఆయన ఏదైనా చేయగలడు అని వారు ఏం చేశారంటే ప్రభు విశ్వసించారు, ప్రభు మీద ఆధారపడుతున్నారు. మరి నీవు అలా ఉంటే ఎంత బాగుంటుందో ఒక్కసారి ఆలోచించి. నీ హృదయంలో ఉన్న దేవుడు, నీ నోటిలో ఉన్న వాక్యాన్ని ఆయన మీద ఎందుకు ఆధారపడకూడదు? ఇక్కడ చూడండి, మరొక లేఖన భావం చదువుకుందాం. మార్కు సువార్త నాలుగో అధ్యాయము ముప్పై తొమ్మిది నలభై చదువుకుందాం. గాలిని గద్దించి నిమ్మలమై ఊరుకుండుమని సముద్రంతో చెప్పగా గాలి అణిగి మిక్కిలి నిమ్మలమాయను. ఆయనకు స్తుతి కలుగునుగాక. ఆమెన్. సృష్టిని ఎలా కంట్రోల్ చేస్తున్నాడు చూడు. ఎందుకో తెలుసా? సృష్టికర్త అయిన దేవుడు ఆయన్నే యేసుక్రీస్తు ప్రభువారు. సృష్టిని కంట్రోల్ చేస్తున్నాడు. గాలిని గద్దించి నిశ్శబ్దమై ఊరుకుండుమని సముద్రముతో చెప్పగా గాలి అణిగి మిక్కిలి నిమ్మలమాయను. ఆయనకు స్తుతి కలుగునుగాక, ఆయనకు మహిమ కలుగునుగాక. నలభై మూడవ వచనం అంటున్నాడు, మీరు ఇంకనూ నమ్మలేకయున్నారా? మీరు ఇంకనూ నమ్మలేకయున్నారా అని మాట్లాడుతూ ఉన్నాడు.
మీరెందుకు భయపడుతున్నారు? మీరెందుకు భయపడుతున్నారు? మీరు ఇంకనూ నమ్మలేక ఉన్నారా అని దేవుడు మాట్లాడుతున్నాడు. చూడండి ఎంత అద్భుతమో చూడు. ఆయన మాట్లాడుతున్న మాట, మీరెందుకు భయపడుచున్నారు? మీరు ఇంకా నమ్మలేక ఉన్నారా? చూడు, సృష్టిని గద్దించాను, గాలి ఆగిపోయింది, మేఘాలు కురవట్లేవు, సముద్రం పొంగట్లేదు, మీ అపాయం మీ యొద్ద నుంచి వెళ్ళిపోయింది. దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు. కాబట్టి మన కొరకు ప్రాణం అర్పించిన దేవుడు మనం అపాయాలన్నప్పుడు ఆయన చూస్తూ ఊరుకోడు, అపాయాన్ని గద్దిస్తాడు. ఇశ్రాయేలు ప్రజలు చూడండి, పగలు మేఘస్తంభం, రాత్రి అగ్నిస్తంభం ఉండి నడుస్తున్నాడు. ఎర్ర సముద్రం అడ్డం వచ్చినప్పుడు తీసి పడేశాడు. తప్పుకో పక్కకు, నా పిల్లలు వస్తున్నారు అని గద్దించాడు. మరి చిన్న చిన్న వాటికి నువ్వెందుకు బెదురుతున్నావు, భయపడుతున్నావు? దేవుని మీద ఆధారపడండి. ఆయన శిష్యులు ఆయన మీద ఆధారపడ్డారు. ఆయనను పిలిచారు, అయ్యా మేము నశించిపోతున్నాం, మాకు సహాయం చేయి. నీవు కూడా ఆయన సహాయం కోరు. ప్రార్థన. కన్న తండ్రి, నీకు స్తోత్రాలు. విన్న మాటలు బట్టి మీకు స్తుతి కలుగునుగాక. మీరు గాలిని గద్దింపగా అది నిమ్మలమై ఊరుకుండమని అయ్యా సముద్రంతో చెప్పారు. నానా, మేము కూడా అలా ఉండడానికి సహాయం చేయండి. గాలిని గద్దించిన దేవుడు సముద్రము నిమ్మలమా ఆమున్నప్పుడు నీ శిష్యులు ప్రమాదం నుంచి తప్పించబడ్డారు. మేము అలా ఉండే కృపను దయచేయమని మా ప్రార్థన విని జవాబిచ్చినందుకు వందనాలు. యేసు నామములో పొంది ఉన్నాం తండ్రి, ఆమేన్. దేవుడు మనందరం దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.